యొద్దకు త్వరగా రండి, రండి రండి మీరందరూ రండి, యేసుని యొద్దకు త్వరగా రండి. పరలోకము విడిచి వచ్చినాడు, పరిశుద్ధుడుగా జన్మించినాడు. పరలోకము విడిచి వచ్చినాడు, పరిశుద్ధుడుగా జన్మించినాడు. నిన్ను కోరి వచ్చేను, నిన్ను చేరవచ్చేను, నిన్ను పిలువ వచ్చేను, చేరవచ్చేను, నిన్ను పిలువ వచ్చేను. రండి రండి మీరందరూ రండి, యేసుని యొద్దకు త్వరగా రండి. ఓ అన్నల్లారా రండి, ఓ అక్కల్లారా రండి, ఓ తమ్ముల్లారా రండి, ఓ చెల్లెల్లారా రండి. ఓ అన్నల్లారా రండి, ఓ అక్కల్లారా రండి, ఓ తమ్ముల్లారా రండి, ఓ చెల్లెల్లారా రండి. రండి రండి మీరందరూ రండి, యేసుని యొద్దకు త్వరగా రండి. రండి రండి మీరందరూ రండి, యేసుని యొద్దకు త్వరగా రండి. అయిపోయినా.
కూర్చొని చెప్పారు, కూర్చొని అన్నా, కూర్చొని చెప్పుకుంటారా ఇక.
మా ఇది ఏ ఊరు గ్రామం? రేగుల. ప్రియమైనటువంటి వాసులారా, ఈ యొక్క ఈ సమయంలో పాటలు పాడుకుంటూ మీ మధ్యకు మీ వీధుల్లో మేము వస్తా ఉంటున్నాం. మరి ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరిస్తే నిత్య రాజ్యం, పరలోక రాజ్యం, శాశ్వతమైన రాజ్యం.
పత్రిక ఒక్కటని ఇస్తున్నావా లేదా? ఇస్తున్నాను.
ఇదేదో మతం కాదు, ఇదేదో అంటే ఇదేదో ఏదో డబ్బులు ఇస్తారు, ఏదో మరి ప్రచారం చేస్తారని కాదు. ప్రియమైన వారు, మేము పొందినాం, మా యొక్క ఉద్యోగాలు మా పనులు మేము చేసుకుంటాం. తిరిగి మాకు ఇచ్చిన వారాన్ని బట్టి మరి మీ మధ్యకు వచ్చి ఈ విధంగా మరి దేవుని యొక్క సంతోషమైన పాటలు పాడుచు మీ మధ్యకు వచ్చి ఉంటున్నాం. యేసు ప్రభు అంటున్నాడు, నేనే మార్గం సత్యం చేస్తూ వచ్చింది. మరణం ఎప్పుడో తెలియదు కనుక చూడండి, ఆ మరణం నుంచి తప్పించుకోవాలంటే నేను అనే ఆత్మ ఉండగానే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును అంగీకరిస్తే నువ్వు ఒకవేళ ఈ లోకములో కన్ను మూస్తే పరలోక రాజ్యంలో ఉంటావు. ఆ నిత్య భాగ్యం, వైకుంఠం, సంతోషం, సమాధానం కావాలంటే చూడండి, మరి ఈ లోకములో మానవుడు ఉదయము ఐదు గంటలకు లేచి రాత్రి పండుకునే వరకు ఎంతో ప్రయాసపడుతూ ఉంటాడు. ఈ ప్రయాసాలన్నీ మాని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని చేర్చుకుంటే నిత్య రాజ్యం, సంతోషం, సమాధానం దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ రాజ్యం ఎట్లుంటుందంటే అక్కడ ఏ కొట్లాట ఉండదు, పగ ఉండదు, తర్వాత అక్కడ సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు, అక్కడ నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని మరి గాన ప్రతి గానముల చేత దేవుని స్తుతిస్తూ ఆ నిత్య రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యం.